ఆంధ్రప్రదేశ్ ఫిలిం ఛాంబర్ ఆఫ్ కామర్స్ ఆధ్వర్యంలో శనివారం ఎన్టీఆర్ వజ్రోత్సవ వేడుకలు నిర్వహించారు ముందుగా ఫిలిం ఛాంబర్స్ ఆఫ్ కామర్స్ మెంబర్స్ జ్యోతి ప్రజ్వలనతో మొదలుపెట్టి పెట్టి విశ్వవిఖ్యాత నట స్వార్వభౌమ ఎన్టీఆర్ చిత్రానికి పూల వేసి వేసి కరణివాల్ అర్పించారు ఆంధ్రప్రదేశ్ ఫిలిం ఛాంబర్ ఆఫ్ కామర్స్ విశాఖ జిల్లా కోఆర్డినేటర్ గా పూతి వెంకటరెడ్డికి బాధ్యతలు అప్పగించి ఆంధ్రప్రదేశ్ ఫిలిం ఛాంబర్ కార్యవర్గ సభ్యులు ఆయనకు సన్మానం చేశారు పూతి వెంకటరెడ్డి మాట్లాడుతూ మద్రాసులో తెలుగు సినిమా పరిశ్రమ ఉన్న తొలి కాలంలో నందమూరి తారక రామారావు మన దేశం సినిమాలో ఒక చిన్న బ్రిటిష్ పోలీస్ పాత్రతో నటుడిగా తెలుగు సినీ రంగ ప్రవేశం చేసి ఆ తర్వాత తన నటన ప్రతిభతో ఎన్నో రకాల పాత్రలు పోషించారన్నారు తెలుగు చిత్ర పరిశ్రమ ఖ్యాతిని ప్రపంచానికి చాటిన వ్యక్తి ఎన్టీఆర్ అన్నారు ఆంధ్రప్రదేశ్ చలన చిత్ర వాణిజ్య మండలి అధ్యక్షులు ఏఎ రత్నం గారి ఆదేశాల మేరకు అలాగే ప్రధాన కార్యదర్శి జేవి మోహన్ గౌడ్ సార్ ఆదేశాల మేరకు రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి కార్యవర్గ సభ్యులు అందరూ నిర్ణయించుకొని చేస్తున్నటువంటి ఈ కార్యక్రమానికి మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ పాత్రికేయ మిత్రుడికి అలాగే కళాకారుడికి ఔత్సాహిక నూతన కళాకారుడికి ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ఆంధ్రప్రదేశ్ ఫెల్మ్ చాంబర్ తరఫున ప్రత్యేక హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నాకు చరణచిత్ర పరిశ్రమలు ఒక నాకంటూ పేజ్ క్రియేట్ చేసుకోవడానికి అవకాశం కల్పించినటువంటి ప్రతి కళాకారుడికి ప్రత కార్యవర్గ సభ్యులకి కూడా నేను జన్మత కృతజ్ఞుడై ఉంటానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నాకు ఆంధ్రప్రదేశ్ ఫిల్మ్ ఛాంబర్ అవకాశం ఇచ్చిన ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఆంధ్రప్రదేశ్కి సంబంధించి కార్యవర్గంలో నియమ నిబంధనల్ని అనుగుణంగా పాటిస్తూ నాకు బాధ్యత రప్పచెప్పిన విశాఖపట్నం జిల్లాకి సంబంధించి ప్రతి ఒక్క అంశాన్ని కూడా పెద్దల దృష్టికి తీసుకువెళ్ళి ప్రత్యేకించి దాని మీద సమీక్ష చేసి సమస్యలు ఏదైనా ఉంటే పరిష్కారం ఫిలిం చాంబర్ మొత్తం కమిటీ ఉంటుంది వారి నిర్ణయం ఏదైతే శిరస వహించడానికి నేను కృతజ్ఞతని ఈ సందర్భంగా ఇక్కడికి విచ్చేసిన కళాకారుడికి పాత్రికేయ మిత్రుడికి అలాగే నన్ను నియమించినటువంటి అపారమైన నమ్మకం పెట్టుకొని నన్ను నియమించినటువంటి ఫిలిం చాంబర్ పెద్దలందరికీ పేరు పేరున మరి ఒకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నాకు ఈ రోజు నుంచి బాధ్యతలు అప్పచెప్పారు కనుక ఫిలిం చాంబర్ ఫెడరేషన్లో ఎటువంటి సమస్యలు విశాఖపట్నంలో ఉన్నటువంటి ఏ కళాకారుడికైనా ఏ క్రాఫ్ట్ అయినా ఏదైనా సమస్య వస్తే నా దృష్టికి తీసుకెళ్ళినట్టయితే నా నా దృష్టికి తీసుకొస్తే నేను ఫిలిప్ చాంబర్లో ఉన్నటువంటి పెద్దల్ని సంప్రదించి దానికి పరిష్కార మార్గాలు ఖచ్చితంగా తెలియజేస్తానని ఈ సందర్భంగా ఎటువంటి సమస్య అయినా సరే పరిష్కరిస్తామని చెప్పమని మన కార్యదర్శి గారు జేవి మోహన్ గౌడ్ గారు చాలా ప్రగాఢంగా చెప్పారు అలాంటి నాయకులు కూడా మనల్ని నడిపిస్తున్నారు వారి ఆధ్వర్యంలో రాష్ట్ర కార్యవర్గం జిల్లాల కార్యవర్గాలు అందరూ కూడా పనిచేస్తున్నందుకు పేరు పేరున కులం చాంబర్ పెద్దలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నన్ను ఎంతో ఆప్యాయంగా హక్కులు చేర్చుకొని జేవి మోహన్ గౌడ్ గారు ఆశీర్వదించారు అలాగే ఎన్ఎస్ మూర్తి గారు జాయింట్ సెక్రటరీ గారు ఆయన ఆశీర్వాదాలు అలాగే ఎండి బాషా గారు విజయనగరం కోఆర్డినేటర్గా ఉన్నారు ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు అలాగే అనకాపల్లి కోఆర్డినేటర్ గారికి కూడా ప్రత్యేక శ్రీనివాస్ గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అలాగే శ్రీకాకుళం జిల్లా అల్లూరి సీతారామరాజు జిల్లాకు సంబంధించి కోఆర్డినేటర్ రాజుగారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ అలాగే ఇంకా అసలు ఘట్టానికి వెళితే నందమూరి తారక రామారావు